My dear masters, Shri Hanuma pyramid ధ్యానశక్తి మహాక్షేత్రం రెండు వేల పదిహేడు డిసెంబర్లో స్టార్ట్ అయింది. నేషనల్ హైవే ఫార్టీ ఫోర్కి రెండు వందల మీటర్లు దూరంలో రెండు వందల సంవత్సరాల చరిత్ర కలిగిన శ్రీ ఆంజనేయ స్వామి దేవాలయం వెనుక, అలాగే కృష్ణానది ఒడ్డున రూపుదిద్దుకుంది. ఈ క్షేత్రంలో నిత్య అన్నదానంతో పాటు పౌర్ణమి అమావాస్య ధ్యానాలతో పాటు శాకాహార ర్యాలీలు, అలాగే ఉగాది సంబరాలు, సంక్రాంతి సంబరాలు ఎంతో అత్యద్భుతంగా నిర్వహించబడుతున్నాయి. కాబట్టి దయచేసి మిత్రులారా, మీరందరూ కూడా ఇక్కడ నుంచి వెళ్ళేటప్పుడు నేషనల్ హైవే ఫార్టీ ఫోర్లో వెళ్ళే వాళ్ళందరూ కూడా హనుమా క్షేత్రాన్ని దర్శించి అక్కడ నిత్యాన్నదానం కూడా ఉంటుంది, అలాగే అకామిడేషన్ కూడా ఉంటుంది. అందరూ కూడా వచ్చి హనుమా క్షేత్రాన్ని సందర్శించవలసిందిగా ప్రార్థిస్తున్నాను. Thank you.